హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు నేను dondakaya vepudu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ dondakaya vepudu ఇలాగని చేశారంటే చాలా ఇష్టపడి తింటారండి అందరూ. చాలా పొడి పొడిగా వస్తుంది అండ్ అంతే బాగుంటుందండి టేస్ట్ కూడా. మనకి పెళ్ళిలో తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్ ఉంటుందండి, అంతే కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇంట్లో. నేను ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు బాండీ పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనకి ఇక్కడ కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా వేరుశెనగ గుళ్ళు వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే ఉత్త జీడిపప్పు అన్న తీసుకోవచ్చు, లేదనుకుంటే ఉత్త వేరుశెనగ గుళ్ళు అన్న తీసుకోవచ్చు, లేదంటే ఇలా కలుపుకునన్నా వేయించుకుని కొద్దిగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేయించుకుని ఇలా కలర్ మారే వరకు ఉంచుకొని తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందండి dondakaya vepudu. అండ్ నెక్స్ట్ ఇక్కడ అదే ఆయిల్లో మనం ఇక్కడ ఆవాలు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర. నెక్స్ట్ ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండండి. ఇలా వేగిన తర్వాత ఇక్కడ నేను దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకుంటున్నానండి. ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే ఉన్నాయి. దాంట్లో బాగా దంచేసుకుని వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు పొడు పొడువుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అండ్ కొద్దిగా కరివేపాకు వేసేసుకుని అదే ఆయిల్లోనే వేయించేసుకోవాలండి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకుంటూ ఉంటే మనకి తొందరగా మగ్గుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను తుంచుకున్న ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. అండ్ కారం ఎక్కువ తినేవాళ్ళు మీరు కావాలంటే చూసుకుని మీ పచ్చిమిరపకాయల కారం బట్టి మీరు వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ బాగా వేగే వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు కూడా మనం వేయించుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను పొడవుగా కట్ చేసుకున్న dondakaya ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకుంటే మనకి తొందరగా మగ్గుతుందండి. మగ్గేటప్పుడు పల్చగా కట్ చేసుకోవాలి ఇలా. సో నేను ఇక్కడ 500 గ్రామ్స్ వరకు నేను దొండకాయలు అయితే తీసుకున్నానండి. లేత దొండకాయలు అయితే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి dondakaya మగ్గే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మగ్గేటప్పుడే మనకి ఒక 5 మినిట్స్ తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది మనకి. అండ్ కొద్దిగా పసుపు వేసేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మళ్ళీ ఒక 5 to 10 minutes అంటే ముక్క మెత్తగా అయ్యే వరకు కూడా మనం మళ్ళీ మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక 5 to 10 minutes అయితే మీరు మగ్గించుకోవాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మీరు చూసుకున్నారంటే మనకి కలర్ అయితే ఇలా మారిపోతుందండి. ఇలా మారిందంటే మనకి ఆల్మోస్ట్ ఒక 60 to 70% అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ముక్క చెక్ చేసుకోవడానికి ఇలా గుచ్చి చూస్తున్నాను చూడండి. ఇలా గరిటెతో గుచ్చితే మనకి ఈజీగా తెగుతుంది, అది కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక 70-80% ఉడికిన తర్వాతనే మీరు ఇలా కారం వేసుకోవాలండి, లేదంటే అడుగు అంటుకుంటూ ఉంటుంది. ఇలా ఇప్పుడు కారంని కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ కారం తినాలనుకుంటే ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇప్పుడు 90% వరకు మనకి మగ్గిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ముందుగా వేయించుకున్న జీడిపప్పు పల్లీలు అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఫైనల్గా మీరు ఈ కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి మనకి మార్కెట్లో డైరెక్ట్గా దొరుకుతుంది. మీరు కావాలంటే పచ్చి కొబ్బరినైనా వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఎండు కొబ్బరి ఉంటే మీ దగ్గర పొడి చేసుకుని ఇలా లాస్ట్ ఫైనల్గా అంటే ఒక 5 మినిట్స్ ముందు మీరు ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువసేపు వేగక్కర్లొద్దు. కొబ్బరి పొడి వేశాక ఎక్కువసేపు మగ్గించుకోక్కర్లొద్దండి. లేదు ఎక్కువసేపు పెట్టారంటే మీరు కింద అడుగంటుకుపోతుంది మనకి. లాస్ట్ ఫైనల్గా నేను ఇక్కడ కొత్తిమీర వేస్తున్నాను. అండ్ మీరు కూడా సాల్ట్ ఏమన్నా కారం అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ ఇక్కడ కలిసేంత వరకు కలిపేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకోండి. ఇంకా 5 మినిట్స్ అలా ఉంచేసుకున్నారంటే మనకి ఆల్మోస్ట్ ఇక్కడ దొండకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో, చపాతీలో, దేనిలోకైనా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.